అని ఒక గ్రామం, చూడడానికి చిన్న గ్రామం, కానీ ఎప్పుడైనా మంథని మాత్రం వెళ్ళి తీరాలి మీరు. మంథని వెళ్ళకపోతే మాత్రం ఏదో దోషం చేసినట్టే. అసలు చూసి తీరాలి. అక్కడ లక్ష్మీదేవి వెలిసింది. ఎంత చమత్కారంగా ఉంటుందో తెలుసా దేవాలయం. మీరు దేవాలయం ప్రాంగణంలో వెనక తలుపు తీసుకుని ఒడ్డున నిలబడితే ఆ వెనక ఉన్నటువంటి సరోవరం కనుచూపు మేర ఉంటుంది చెరువు. ఎంతంత తామరలు వికసిస్తాయంటే ఇంతంత తామర పూలు వికసిస్తాయి. అవే తీసుకొచ్చి అక్కడ లక్ష్మీదేవికి పూజ చేస్తారు. ఇంకా చమత్కారం ఏమిటంటే అక్కడ ఒక దక్షిణామూర్తి దేవాలయం ఉంది. దక్షిణానికి తిరిగి ఉంటుంది శివలింగం. దక్షిణానికి తిరిగి ఉన్నటువంటి శివలింగం దగ్గరికి ఇప్పటికీ కూడా బ్రహ్మాండమైనటువంటి నాగుపాము తిరుగుతూనే ఉంటుంది, అందరికీ దర్శనమిస్తుంటుంది. మంథని పరమాద్భుతం. గోదావరి ఒడ్డున కోరి కోరి వెలిసి అసలు మంథని నేను చెప్పలేను, దాని వైభవం వైభవం ఏమో అనుకున్నాను. కానీ నేను ఆ మంథని వెళ్ళి తెల్లబోయాను. ఆ మంథనిలో ఇప్పటికీ కూడా మీరు ఓ వెయ్యి మంది బ్రాహ్మణులకు భోజనం పెడతాను అని సంకల్పం చేస్తే వెయ్యి మంది బ్రాహ్మణ కుటుంబాలు, వెయ్యి మంది బ్రాహ్మణులు మీకు వెంటనే దొరుకుతారు భోజనం పెట్టడానికి. చిత్రం ఏమిటంటే తెల్లవారేటప్పటికి ఎవరింటి అరుగు మీద కూర్చుని వాళ్ళు సంధ్యావందనాలు చేసుకుంటూ ఉంటారు. బ్రహ్మాండమైనటువంటి గౌతమి ప్రవాహం. అక్కడే చూడడానికి చాలా బాధ వేసిందనుకోండి.